హరే శ్రీనివాಸ హరే శ్రీనివాಸ హరే శ్రీనివాಸ. ఇప్పుడు 66వ కీర్తన సాధన చేద్దాం. ಆನಂದ ತೀರ್ಥರೆಂಬೋ ಅರ್ತಿಯ ಪೆಸರುಳ್ಳ ಗುರು ಮಧ್ವ ಮುನಿ ರಾಯ, ಏನೆಂಬೆ ನಾ ನಿಮ್ಮ ಕರುಣಕ್ಕೆ ಎಣೆಗಾಣೆ ಗುರು ಮಧ್ವ ಮುನಿರಾಯ. ಶ್ರೀಮದಾನಂದ ತೀರ್ಥರೆಂಬೋ ಅರ್ತಿಯ ಪೆಸರುಳ್ಳ ಗುರು ಮಧ್ವ ಮುನಿ ರಾಯ, ಏನೆಂಬೆ ನಾ ನಿಮ್ಮ ಕರುಣಕ್ಕೆ ಎಣೆಗಾಣೆ ಗುರು ಮಧ್ವ ಮುನಿರಾಯ. ಬ್ಯಾಸರದೆ ಸರ್ವರಲ್ಲಿ ಶ್ವಾಸ ಜಪಗಳ ಮಾಡಿ ಗುರು ಮಧ್ವ ಮುನಿ ರಾಯ, ಶ್ರೀ ಗರ್ಪಿಸುತ್ತ ನಿನ್ನ ದಾಸರನ್ನ ಪಾಲಿಸಿದೆ ಗುರು ಮಧ್ವ ಮುನಿರಾಯ. ಶ್ರೀಮದಾನಂದ ತೀರ್ಥರೆಂಬೋ ಅರ್ತಿಯ ಪೆಸರುಳ್ಳ ಗುರು ಮಧ್ವ ಮುನಿ ರಾಯ, ಏನೆಂಬೆ ನಾ ನಿಮ್ಮ ಕರುಣಕ್ಕೆ ಎಣೆಗಾಣೆ ಗುರು ಮಧ್ವ ಮುನಿರಾಯ. ಅಂದು ಹನುಮಂತನಾಗಿ ಬಂದು ಸುಗ್ರೀವನಿಗೆನೆ ಗುರು ಮಧ್ವ ಮುನಿರಾಯ, ಅಂದವಾದ ಪದವಿತ್ತ ಆನಂದದಿ ಪಾಲಿಸಿದೆ ಗುರು ಮಧ್ವ ಮುನಿರಾಯ. ಶ್ರೀಮದಾನಂದ ತೀರ್ಥರೆಂಬೋ ಅರ್ತಿಯ ಪೆಸರುಳ್ಳ ಗುರು ಮಧ್ವ ಮುನಿ ರಾಯ, ಏನೆಂಬೆ ನಾ ನಿಮ್ಮ ಕರುಣಕ್ಕೆ ಎಣೆಗಾಣೆ ಗುರು ಮಧ್ವ ಮುನಿರಾಯ. ಕುಂತಿಯ ಕುಮಾರ ನೀನು ಹೊಂತ ಕೌರವರ ಕೊಂದೆ ಗುರು ಮಧ್ವ ಮುನಿ ರಾಯ, ಅಂತ ಪುಣ್ಯಗಳ ಶ್ರೀ ಕಾಂತನಿಗರ್ಪಿಸಿದೆ ಗುರು ಮಧ್ವ ಮುನಿರಾಯ. ಶ್ರೀಮದಾನಂದ ತೀರ್ಥರೆಂಬೋ ಅರ್ತಿಯ ಪೆಸರುಳ್ಳ ಗುರು ಮಧ್ವ ಮುನಿ ರಾಯ, ಏನೆಂಬೆ ನಾ ನಿಮ್ಮ ಕರುಣಕ್ಕೆ ಎಣೆಗಾಣೆ ಗುರು ಮಧ್ವ ಮುನಿರಾಯ. ಅದ್ವೈತರನ್ನು ವಾದದಿ ಗೆದ್ದು ಭಗುತರಿಗೆ ಗುರು ಮಧ್ವ ಮುನಿ ರಾಯ, ಶುದ್ಧ ತಾತ್ಪರ್ಯ ವಾಕ್ಯ ಪದ್ಧತಿಯ ತಿಳಿಸಿದ್ಯೋ ಗುರು ಮಧ್ವ ಮುನಿರಾಯ. ಶ್ರೀಮದಾನಂದ ತೀರ್ಥರೆಂಬು ಅರ್ಥಿಯ ಪೆಸರುಳ್ಳ ಗುರು ಮಧ್ವ ಮುನಿ ರಾಯ. ಏನೆಂಬೆನ ನಿಮ್ಮ ಕರುಣಕ್ಕೆ ಎಣೆಗಾಣೆ ಗುರು ಮಧ್ವ ಮುನಿ ರಾಯ. ಗುರು ಪ್ರಾಣೇಶ ವಿಠಲನೆ ಪರನೆಂದು ಡಂಗುರವ ಗುರು ಮಧ್ವ ಮುನಿ ರಾಯ. ಸಾರಿ ಸಜ್ಜನರಿಗೆ ಹರಿಯು ಲೋಕ ತೋರಿಸಿದ್ಯೋ ಗುರು ಮಧ್ವ ಮುನಿ ರಾಯ. ಗುರು ಪ್ರಾಣೇಶ ವಿಠಲನೆ ಪರನೆಂದು ಡಂಗುರವ ಗುರು ಮಧ್ವ ಮುನಿ ರಾಯ. ಸಾರಿ ಸಜ್ಜನರಿಗೆ ಹರಿಯ ಲೋಕ ತೋರಿಸಿದ್ಯೋ ಗುರು ಮಧ್ವ ಮುನಿ ರಾಯ. ಶ್ರೀಮದಾನಂದ ತೀರ್ಥರೆಂಬೋ ಅರ್ಥಿಯ ಬೆದರುಳ್ಳ ಗುರು ಮಧ್ವ ಮುನಿ ರಾಯ. ಏನೆಂಬೆ ನಾ ನಿಮ್ಮ ಕರುಣಕ್ಕೆ ಎಣೆಗಾಣೆ ಗುರು ಮಧ್ವ ಮುನಿ ರಾಯ. జయ ఆంజనేయ వరద గోవింద గోవింద. ఈ కీర్తనలో ఆనంద తీర్థరెంబో అని ఉంటుంది పాటలో. కాబట్టి మనం ఆ చివరిలో పాడేటప్పుడు శ్రీమదానందాన్ని పెడతాం అంతే, ఇంకేం లేదు అక్కడ. అది ప్రింటింగ్లో ఉండదు. మా పాట వచ్చి ఆనంద తీర్థరెంబో అర్థీయ పెసరుళ్ళ, అదే కరెక్ట్. కానీ మనం రిటర్న్ రిపీట్ చేసేటప్పుడు శ్రీమద్ ఆనంద తీర్థ అంటే మధ్వాచార్య, శ్రీమదానంద తీర్థరెంబో అని ఆ శ్రీమద్ అనేది కలుపుతాం గౌరవ సూచకంగా. ఇక ఈ పాటకు అర్థం ఆనంద తీర్థరెంబో అంటే ఆనంద తీర్థ అని, ఎంబో అంటే అని, ఆనంద తీర్థ అనేటువంటి పేరుంది ఆయనకి. ఆనంద తీర్థ అనేటువంటి సార్థీయ పెసరుళ్ళ సార్థక నామం కలిగినవాడా గురు మధ్వమునిరాయ. మధ్వాచార్యుల వారికి చాలా చాలా పేర్లు ఉన్నాయి. దాంట్లో ఆనంద తీర్థ అనేటువంటి పేరు కూడా ఉంది. కాబట్టి ఆనంద తీర్థ అనేటువంటి పేరుతో అర్థీయ పెసరుళ్ళ సార్థక నామం కలవాడ గురుమధ్వమునిరాయ. ఏనెంబే ఏమని చెప్పేది, నిమ్మ కరుణకి ఎనగానే మీ యొక్క కరుణకు సరిలేదు. అంటే మధ్వాచార్యుల వారి అంటే వాయుదేవులు వారి కరుణకు సరిలేదు. ఎందుకంటే ప్రపంచంలో ప్రతి జీవికి ఆయన మాత్రమే సహాయం చేస్తాడు, కానీ ఎవరి సహాయం కూడా ఆయన ఆశించడు. అది గొప్ప విశేషం. కాబట్టి ఆయన ఎంత కరుణ కలిగిన వాడు, మన నుంచి ఆయనకి ఏం ఉపకారం లేకపోయినా మనకు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఆయన మన కోసరంగా చేయిస్తున్నాడు. కనుక ఎంత కరుణ లేకపోతే అంత దయ ఉంటుంది. కాబట్టి ఏనెంబే ఏమని చెప్పేది, నా నిమ్మ మీ యొక్క కరుణಕ್ಕೆ ఎణెగానే అంటే లెక్కలేదు, సరిలేదు. గురు మధ్వమునిరాయ. బేసరదే, బేసరదే అంటే అలసట లేక, అలసట లేక. ఇప్పుడు కాస్త శ్రమ చేస్తే అబ్బా అని అలసిపోతారు ఎవరైనా. కానీ ఈయన మరి రోజుకి 21,600 సార్లు ఒక శరీరానికి, మరి ప్రతి వాళ్ళకి 4 శరీరాలు ఉన్నాయి అంటే మరి 21,600 ఇంటూ 4 అంత శ్వాస ప్రతి జీవరాశికి తీస్తున్నప్పుడు ఎన్ని ఎన్ని కోట్లు కోట్లు ఉన్నాయి అన్ని రకాల జీవరాశులు. కాబట్టి ఇంత చేసినా ఆయనకి అలసట లేదు. బ్యాసరదే అంటే అలసట లేక, సర్వరల్లి అంటే సర్వజనుల యందు అంటే మనకు శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాస జపగళమాడి, మనకేమో అది శ్వాస, ఆయనకేమో అది జపం. అంటే శ్రీమన్నారాయణమూర్తి యొక్క జపాన్ని హంసనామక పరమాత్మ ఆయన జపం చేస్తుంటాడు. మనకేమో అది ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, మనకు శ్వాస, ఆయనకి అది జపం. అంటే అంత జపం చేస్తాడు. ఎందుకంటే రాబోయే కల్పంలో ఆయన బ్రహ్మదేవుడిగా మరి సృష్టి కార్యక్రమం చేయాలి కాబట్టి దానికి చాలా శక్తి కావాలి, చాలా తపస్సు ఆ యొక్క శక్తి వల్లనే చేయబోతాడు. అందువల్లనే ఆ జపం చేస్తాడు. ఆయనకేమో జపం, మనకేమో శ్వాస, మనకు జీవితం. కాబట్టి బ్యాసరదే అలసట లేక సర్వరల్లి సర్వజనులందు శ్వాస జపగళమాడి శ్వాస జపము చేయుచు ఏం చేస్తాడు? ఇంత పుణ్యం చేసి శ్రీశగర్భిసుత నిన్న శ్రీహరికి సమర్పణ చేస్తాడు. అందుకనే ఇది ప్రతి వాళ్ళు తెలుసుకోవాలి. ఏ కార్యక్రమం చేసినా చిట్ట చివర సర్వం కృష్ణార్పణమస్తు రామార్పణమస్తు అని సమర్పించాలి. కాబట్టి ఇంత కార్యక్రమం చేసిన తర్వాత కూడా ఆయన అలసట లేక చేసినటువంటి ఆ పుణ్యాన్నంతా కూడా శ్రీశనికి అంటే శ్రీహరికి, శ్రీశకి అర్పిసుత ఆయనకి సమర్పణ చేస్తూ ఉన్నాడు. నిన్న చేస్తూ నిన్న దాసరన్న పాలిసిదే, నీ యొక్క దాసులను పాలిస్తున్నాడు, కాపాడుతున్నాడు. అందు హనుమంతనాగి, అందు అంటే ఆనాడు, అంటే త్రేతాయుగంలో హనుమంతునిగా, ఆనాడు హనుమంతునిగా బంధు సుగ్రీవునిగే, సుగ్రీవుని చెంతకు వచ్చి గురుమధ్వమునిరాయ అందవాద పదవిత్త, అందమైనటువంటి గొప్ప పదవి, ఎందుకంటే కపిరాజు అనేటువంటి పదవి ఇప్పించాడు. అంటే కిష్కింధా నగరానికి వాళ్ళని సంహారం చేయించి ఆ సామ్రాజ్యాన్ని సుగ్రీవునికి ఇప్పించాడు. కాబట్టి కపిరాజు అని ఇప్పించినవాడా. అంతకుముందు ఆయన మామూలు వాడు, కానీ ఇప్పుడు ఆయన కిష్కింధకు రాజు. కాబట్టి ఆ కార్యం వాయుదేవుల వారు అయినటువంటి హనుమంతుడి యొక్క మాట ప్రకారంగా రామచంద్రమూర్తి నిర్వర్తించాడు. కాబట్టి ఆనాడు హనుమంతునిగా సుగ్రీవుని చెంతకు వచ్చి కపిరాజు అని ఆ పదవిని ఇప్పించినవాడా. కుంతియ కుమార నేను, కుంతీదేవి యొక్క కుమారునిగా నీవు కొంత కౌరవర కొందే, దుష్ట కౌరవులను చంపి అంత పుణ్యగల ఆ పుణ్యమును అంతా, అది పుణ్య కార్యక్రమం. ఎందుకంటే దుష్టులను సంహారం చేయడం అనేటువంటిది పుణ్య కార్యక్రమం. దుష్టులైనటువంటి కౌరవులను సంహారం చేసి లోకానికి వాళ్ళ పీడను తొలగించినటువంటి వాడు. కాబట్టి ఆ పుణ్యాన్నంతా కూడా శ్రీకాంతునికి అర్పించాడు. శ్రీకాంతునికి అర్పిసిదే శ్రీకృష్ణ పరమాత్మకు అర్పించినటువంటి వాడు. అద్వైతరన్ను అంటే అద్వైతులు అంటే అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మను అని ఎవరికి వాళ్ళు చెప్పేటువంటి అది ఒకప్పుడు అది ఆ సమయంలో చెప్పినటువంటి మాట అప్పటికి సరిపోయింది. కానీ తర్వాత జనానికి అది అనుమానం కలిగింది. నేనే దేవుణ్ణి అయితే నేను ఇంకెవరిని పూజించాలి అనేటువంటి ఒక విచారణ వచ్చినప్పుడు ఆ యొక్క లోపం తెలిసింది. కాబట్టి ఆ వాదాన్ని అద్వైతరన్ను వాదది గెద్దు, వాదమునందు ఓడించి భకుతరిగే భక్తులకు గురుమధ్వమునిరాయ శుద్ధ తాత్పర్య వాక్య, శుద్ధమైనటువంటి వేదములకు సరైనటువంటి తాత్పర్యాన్ని అర్థాన్ని తెలిసిద్యో తెలిపినావు గురుమధ్వమునిరాయ. గురు ప్రాణేశ విఠలనే ఈ పాట రాసింది గురు ప్రాణేశ దాసుల వారు. ఆయన అంకితనామం గురు ప్రాణేశ విఠల. ప్రాణేశ విఠల అంటే ప్రాణేశ అంటే వాయుదేవుల వారు, ఈశ అంటే ప్రభువు, వాయుదేవుల వారి యొక్క ప్రభు శ్రీమన్నారాయణమూర్తి. గురు ప్రాణేశ విఠలనే అంటే శ్రీమన్నారాయణమూర్తి పరనెందు పరదైవం అని డంగురవ దండోర వాయించి తోరిసిద్యో హరియ లోక తోరిసిద్యో సారి సజ్జనರಿಗೆ సజ్జనులకు హరియ లోక తోరిసిద్యో ముక్తి మార్గమును, హరి యొక్క లోకం, హరి యొక్క లోకం అంటే వైకుంఠం, వైకుంఠమును చూపించిన వాడు మధ్వాచార్యుల వారు, వాయుదేవుల వారు. అంటే నారాయణమూర్తి యొక్క గొప్పతనాన్ని లోకానికి దండోరా వాయిస్తూ ఎవరంటే వారిని అనవసరంగా సేవించినట్లయితే వృధాగా మీ సమయం అంతా వృధా అయిపోతుంది. కాబట్టి సరైనటువంటి పూజ చేయాలి. అందుకని చెప్తారు కదా, హరిస్మరణే మాడో నిరంతర, హరిభజన చేయము నిరంతరము. కాబట్టి కృష్ణుడు కూడా చెప్పింది అదే, అనన్యాశ్చింతయంతో మాం, నన్ను ఎవరైతే నిరంతరము స్మరిస్తారో, నన్ను అంటే శ్రీమన్నారాయణమూర్తిని అని స్వామి చెప్పాడు. కాబట్టి సారి సజ్జనరిగే సజ్జనులందరికీ కూడా హరియ లోక తోరిసిద్యో, హరియ లోక అంటే హరి యొక్క లోకం వైకుంఠం, తోరిసిద్యో తోరోణ అంటే చూపించుట, కాబట్టి వైకుంఠాన్ని చూపించినటువంటి మహానుభావుడు అని ఆ ఆనంద తీర్థరెంబో అనేటువంటి ఆ కీర్తనకి తాత్పర్యం. హరే శ్రీనివాస.